భావ ప్రకటన స్వేచ్ఛ ప్రశ్నార్థకమైన ప్రతి చోట ప్రతిసారి ప్రతిధ్వనించింది, ప్రతిధ్వనించేది విప్లవం మాత్రమే. అలాంటి ఓ విప్లవ రచయిత, విప్లవ రచయితల సంఘం virasam వ్యవస్థాపక సభ్యుడు, 20 సంవత్సరాలు అధ్యాపకుడిగా యువతలో చైతన్య బీజాలు నాటినవాడు varavara rao సృజించిన కవిత్వం అనే ఈ కవిత మీకోసం. కవిత్వం దాచనక్కర్లేని నిజం, ప్రభుత్వం అక్కర్లేని ప్రజ, అమృతమక్కర్లేని జీవితం. జేబులు వెతికినా, టేబుల్ మీద పుస్తకాలు కాగితాలు పొర్లించి తెర్లు చేసినా, బీరువా సొరుగులు బీరపువ్వు లాంటి హృదయ కుహరం తెరిచి చూసినా, పరిచి చూసినా కవిత్వం తప్ప రహస్యం లేదు. నీకర్థం కాని నా ప్రమాదకర వ్యక్తిత్వం ప్రభావమంతా కవిత్వ రహస్యమే. జాగ్రత్తగా చూడు, దీర్ఘ చతురస్రంలో వెన్నెల చిక్కుకున్నట్లు ఉంటుంది. చేతులు జేబులో పెట్టుకుని నువ్వు నన్ను అవమానించాలని తలెత్తి చూస్తే నా కవిత్వం చంద్రబింబమై ఆకాశంలో కళకళ్లాడుతూ ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఈ గదిలోని వెన్నెల తన కనులతో చూసుకోలేని చంద్రుణ్ణి నువ్వక్కడ చూసి విస్తుపోతావు. నా ఒళ్ళంతా నువ్వు తడుముతుంటే మొదట్లో జిర్ర పురుగులు పాకినంత అసహ్యంగా ఉండేది. ఇప్పుడు ఒంటరితనంలో తోడు కోసం నా పాత రక్తమంతా తోడేసి కవిత్వాన్ని ట్రాన్స్ఫ్యూజ్ చేసుకున్నాక నువ్వు పోగొట్టుకున్న మానవత్వం బిడ్డను గుడ్డి ప్రేమతో నా ఒళ్ళో వెతుక్కుంటున్నావేమోనని జాలేస్తుంది. కంఠం చుట్టూ కాలర్ కింద పుణికినా, గుండెల మీద లోహయంత్రం వణికినా నా కవిత స్వరం కోసం, స్పర్శలోని ఆకర్షణ కోసం నా తొడుగుల్ని ఒలుచుకొని, నా చర్మాన్ని తొలుచుకొని నేనే రహస్య లోకాల అన్వేషణలోకి వెళుతున్నట్లు నీకు నన్ను నేను అప్పగించుకొని నిలబడతాను. సంకెల వేసిన చేతిలోని కవిత్వం బరువైన శబ్దంలా వస్తుంది. గొలుసులు కూడా వేస్తావా? కదిలితే చాలు స్వేచ్ఛా పక్షులు ఎగిసిపోయినట్లు కిలకిలా రావం. కోర్టు పగలలో ప్రాసిక్యూషన్ కుట్రలు బహిర్గతమవుతాయి. నిఘా వేస్తూనే ఉండు, కవిత్వం నిప్పై మండుతూనే ఉంటుంది. ప్రభుత్వం చేస్తూనే ఉండు, కవిత్వం ప్రజల్ని కలవరిస్తూనే ఉంటుంది. మృత్యుకాలం వేచి కాచుకో, కవిత్వం నీ కళ్ల ముందే చైతన్యంతో ఈదుతూనే ఉంటుంది. కవిత్వం రాజ్యాన్ని రద్దు చేసే బహిరంగ రహస్యం. అది నా గుండెల్లో సలుపుతూ ఉండగానే ఎవరికి చేరాలో వారికి చేరిపోతుంది. అసంకల్పితంగా అవసరమైన వాళ్లకు అర్థమైపోతుంది. నా ఊహల్లో ఉదయిస్తుండగానే ఉద్యమాల్ని ఉత్తేజపరుస్తుంది. రహస్యం ఏమిటంటే నా కవిత్వం ఉద్యమం ఉగ్గుపాలతోనే ఊపిరి పోసుకుంది. నువ్వు మూసిన నీ చేతుల చాటు నుండి నా కవిత్వం ఒక బాధాతంత్రి, ఒక క్రోధతంత్రి తెగినట్లు, కన్నీటిని వెలిగించేవి చూపులే అయినట్లు ప్రవహిస్తూనే ఉంటుంది రుధిరాక్షర నదిగా.